రాష్ట్రంలో గ్రూప్ టూ సర్వీసుల పోస్టుల భర్తీ కోసం పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం చెప్పారు. రేపు ఎల్లుండి గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్పై నమ్మకం ఉంచి పరీక్షలు రాయాలని అభ్యర్థులకు సూచించారు. టీజీపీఎస్సీ మీ తల్లి లాంటిదని, ఎలాంటి అపోహలు లేకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలన్నారు. ఎవరి ఓఎంఆర్ షీట్ వారికే ఉంటుందని చెప్పారు. అభ్యర్థులు తమకు కేటాయించిన ఓఎంఆర్ షీట్ను పక్కాగా చెక్ చేసుకోవాలన్నారు. ప్రతి అభ్యర్థికి బయోమెట్రిక్ తప్పనిసరిని, బయోమెట్రిక్ లేకుండా పరీక్ష రాసేందుకు వీల్లేదన్నారు. ఏదైనా పరిస్థితుల్లో బయోమెట్రిక్ లేకుండా పరీక్ష రాసినా అది వ్యాలిడ్ కాదని స్పష్టం చేశారు.
అంటే ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది విద్యార్థుల్లో సరే సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ రాస్తారనుకుంటే కూడా ఇప్పటికీ డెబ్బై ఐదు శాతం దాకా హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయినాయి ఈ క్షణానికి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డౌన్లోడ్ అయినాయి ఈ టైంకి. సో ఈ వీళ్ళందరూ ప్లస్ ఇంకొంతమంది రాస్తారనుకుంటే అబౌట్ ఎయిటీ పర్సెంట్ రాస్తారనుకుంటే మనకి సో దాదాపుగా నలభై వేల మంది అంటే నాలుగు లక్షల మంది ఎగ్జామ్ రాసినట్లు అవుతుంది. నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేల మంది. సో దానికి డెబ్బై ఐదు వేల మంది ఎంప్లాయీస్ వాళ్ళు వర్క్ చేస్తున్నట్టు చూడండి ఎంత.